అనన్య పాండే అందం ఉంది, కానీ అభినయమే కాస్త అయోమయం అంటారు. అలాంటి టైంలో లైగర్తో టాప్ హీరోయిన్ గా మారే ఛాన్స్ వచ్చింది. కట్ చేస్తే ఇప్పుడు అడ్రస్ గల్లంతు. ఐదు కోట్ల నుంచి కోటికి తన రెమ్యూనరేషన్ పడిపోయిందట. తన రెమ్యూనరేషన్ లో రేషన్ పెంచేసిందట.
లైగర్ మూవీ ఫ్లాప్ కాకపోయింటే ఆలియా స్థానంలో వచ్చి చేరొచ్చనుకుంది అనన్య పాండే. కానీ డామెట్, కథ అడ్డం తిరిగింది. ఇప్పుడు ఐదు కోట్ల నుంచి కోటికి రెమ్యునరేషన్ తగ్గించిన ఆఫర్ల వరద రావట్లేదట. స్టూడెంట్ ఆఫ్ the year టూతో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి చిన్న చితక పాత్రల్లో మాత్రమే మెరిసింది ఈ లేడీ. మెయిన్ స్ట్రీమ్ ప్రాజెక్టులు చేద్దామన్నా ఛాన్స్ రాలేదు. వచ్చిన లైగర్ ఫ్లాప్ అవడంతో యూటర్న్ తీసుకోవాల్సి వస్తోంది. నిజానికి పతి పత్ని ఔర్ ఓలో నటిగా ఫోకస్ అయ్యి గ్లామర్ డాల్గా కూడా పేరు తెచ్చుకుంది అనన్య. తర్వాత ఏమైంది? పెద్ద హీరోయిన్ల లిస్టులో చేరే సింగిల్ ఛాన్స్ కూడా దక్కలేదు. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ లాంటి స్టార్తో పాన్ ఇండియా మూవీ చేసి ఫేట్ మార్చుకోబోయింది అనన్య. అలా నెక్స్ట్ అన్ని సౌత్, నార్త్ పాన్ ఇండియా సినిమాల్లోనే మెరవచ్చు అనుకోండి. కట్ చేస్తే సీన్ రివర్స్. అనన్య పాండే ఐదు కోట్ల తన రెమ్యునరేషన్ ని మూడు కోట్లకు, తర్వాత రెండు కోట్లకు తగ్గించింది. ఇప్పుడు కోటికి తగ్గించినా పెద్ద ఆఫర్లు మాత్రం అందుకోలేకపోతోంది.